ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము తూర్పు ఆగ్నేయం లేదా ఈస్ట్ ఆఫ్ సౌత్ ఈస్ట్. మనం నివసించే ప్రదేశానికి 101 డిగ్రీల నుంచి 123 డిగ్రీల మధ్య ఉండే ప్రదేశాన్ని తూర్పు ఆగ్నేయంగా పేర్కొంటాం. ఈ తూర్పు ఆగ్నేయము బాత్రూమ్ నిర్మాణానికి, స్టోర్ రూమ్ నిర్మాణానికి అనుకూలమైనది. అయితే ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పూజ గది కానీ, వంటగది కానీ, పడక గది కానీ, డ్రాయింగ్ రూమ్ కానీ రాకూడదు. ఒకవేళ ఉండకూడని నిర్మాణాలు ఈ తూర్పు ఆగ్నేయంలో ఉన్నప్పుడు ఇంట్లో అనవసరమైన గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇల్లీగల్ లేదా అసాంఘిక సంబంధాలు ఏర్పడే సమస్య కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి నిర్మాణాలు ఉన్నప్పుడు దానికి తగిన పరిహారాలు, ముఖ్యంగా నిర్మాణాలని చెడగొట్టకుండా లేదా ఇరగొట్టకుండా వాస్తు రాడ్లు, స్టడ్స్ ఉపయోగించడం ద్వారా ఈ సమస్యని పరిష్కరించవచ్చు. శుభం.